జగిత్యాల జిల్లా రాయికల్ పట్టణంలో ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక హనుమాన్ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలతో ప్రజాసేవలో విలసిల్లని ఆకాంక్షించారు. అనంతరం గాంధీ చౌక్ వద్ద భారీగా చేరిన ఆయన అభిమానులు, ఎమ్మెల్యే మద్దతుదారులు కేక్ కట్ చేసి తినిపించుకున్నారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్స్ కు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ మోరా హనుమన్లు, పాక్స్ చైర్మన్ ఏనుగు మల్లారెడ్డి, మాజీ పురపాలక వైస్ చైర్మన్ గండ్ర రమాదేవి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ గన్ని రాజారెడ్డి, సీనియర్ నాయకులు కొండపల్లి రవీందర్ రావు, కోల శ్రీనివాస్, బెజ్జంకి మోహన్, రవీందర్ రెడ్డి, మాజీ సర్పంచ్లు బత్తిని రాజేశం, జక్కుల చంద్రశేఖర్, అనిపురం శ్రీనివాస్ గౌడ్, ముత్తన్న, సుదర్శన్, నాయకులు నరసయ్య, జనగోపి, వేణు, ఇర్ఫాన్, వేణు, తిరుపతి గౌడ్, మహేందర్ బాబు, శ్రీనివాస్, అచ్యుతరావు, గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ మరి అందరి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా ఉన్నటువంటి డాక్టర్ సంజయ్ కుమార్ గారికి మన రాయికల్ మండల్ మున్సిపల్ తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరి వారు ఈ ప్రాంతంలో డాక్టర్ పరంగా కావచ్చు, మరి ఎమ్మెల్యే అయిన తర్వాత కావచ్చు, చాలా అభివృద్ధి సంక్షేమ పథకాలు చేయడం, మరి అదేవిధంగా వారికి భగవంతుడు మంచి అష్ట ఐశ్వర్యాలను ప్రసాదించి నిండు నూరేళ్లు కూడా మరి జీవించాలని కోరుతూ ఆ భగవంతుని ద్వారా మరి వారికి మరి కొన్ని కాలాల పాటు ప్రజల మద్దతు ఉండి కొన్ని మార్లు ఎమ్మెల్యేగా మళ్ళీ గెలుపొందే విధంగా కూడా ప్రజల సహాయ సహకారాలు ఉంటాయని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం. మరి వారు ఈరోజు ఏదైతే ఇంతమంది రావడం జరిగిందో వారి సేవకు గుర్తింపుగా మేము భావిస్తూ ఉన్నాం. వారి జన్మదిన శుభాకాంక్షలకు ఇంతమంది హాజరైనందుకు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం.